सब मेरा सहायक मेरी बात है वो काम करने के लिए आपका वास चला करो त्रिवला के सभी वो भगवान और राम सुनो हम ये तमाम ये कहते हैं ये और नमो वैतेतय ताई भक्तों को वो हरि के तेरे मेरे ನಾವು ಗೆದ್ದೆವು ಸರ್ ಎಲ್ಲರೂ ಕೇಳಿ నాకు ఈరోజు ఓకే అంటే శంకర్ గారు అంజయ్ గారు రంగమ్మ గారు బాలవర 未 marriages as many tiensany a shirt siya ium hi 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 si, li ah l ul不會Runerle zhael-shirr ez он SHEil-shir-shirr'z resulted-shir-shirka-shir-shir-shirifarka-sirkaon-sirrョzo-shirrgжir-shirrgeddedd roll-shir-shirrng her srear.com ui-sir Powhw Sad-shir-byhugrkiskin classic.n- suppliersrdi-shirrkisrktat tkir-sirkay Russell-si-sir LAUGHTER-yuki- إi-h-t specialty.atrdehk ami-sirigCirbhnih��f ef.hm-alal <laughs> Biteh.h

아, 아, 잘한다. గోవింద గోవింద అందరికీ నమస్కారం ఇవాళ మన శ్రీవారి ఆశీస్సులతో మన రాష్ట్రాన్ని కాపాడిన మన చంద్రబాబు నాయుడు గారికి కానీ లేకపోతే సంబంధించిన గవర్నమెంట్ కానీ నా హృదయపూర్వక నమస్కారాలు ఎందుకంటే చక్కగా మనం రాజకీయాలు మాట్లాడుకోకూడదు బట్ మన రాష్ట్రానికి జరిగిన అన్యాయం గురించి అయినా ఒకసారి చెప్తే బాగుంటుందని ఆ దేవుడికి వచ్చి ఆశీస్సులు తీసుకొని మళ్ళీ బయటకు వచ్చాం అలాగే ఇప్పటి నుంచి మన తిరుపతిలో ప్రతి ఒక్కరు కుటుంబంతో వచ్చి పూజ చేసుకొని సంతోషంగా వెళ్ళేటట్టు ఈ ప్రభుత్వం తయారు చేస్తుందని పక్కగా చెప్తూ అలాగే మన ఏపీ ప్రజలందరికీ వాళ్ళందరూ బయటకు వచ్చి ఓటేసి అందరినీ భారీ మెజారిటీలతో గెలిపించినందుకు వాళ్ళందరికీ కూడా శ్రీవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు భీమి అది అంటే నాన్నగారు అక్కడ పనిచేసిన తీర్పు బట్టి ఆ భీమిలి ప్రజలు ఆయన్ని నిలబెట్టించారు అలాగే ఇప్పుడు నాన్నగారికి ఎంత రెస్పాన్సిబిలిటీ పెరిగిందంటే ఆ మెజారిటీ వలన ఇంకా ఆయన కంపల్సరీగా ఇంకా అక్కడే ఉండి దగ్గరుండి ఆ ప్రజలందరికీ సేవ చేసుకుంటూ ఉండేటట్టు ఆయన కంపల్సరీ హామీ ఇచ్చారు అది ఇంకా చెప్తామండి ఇంకా ప్రస్తుతానికి థ్యాంక్ యూ కృష్ణ పెద్దపల్లి పార్లమెంట్ ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత స్వామివారి దర్శనానికి రావడం జరిగింది వారి ఆశీస్సులతో వారి బ్లెస్సింగ్స్తో ఈ ఎలక్షన్లో ఘన విజయం ఎందుకంటే పెద్దపల్లి ఏమో బీజేపీ స్ట్రాంగ్ హోల్లో మధ్యలో ఉంది ఒకవైపు ఆదిలాబాదు ఇంకోవైపు నిజామాబాదు ఇంకోవైపు కరీంనగర్ మధ్యలో పెద్దపల్లి అన్ని మూడు నియోజకవర్గాలలో ఆదిలాబాద్ కరీంనగర్ నిజామాబాద్లో బీజేపీ గెలవడం జరిగింది కానీ పెద్దపల్లిలో కాకా వెంకటస్వామి గారి లెగసీ ఏదైతే ఉందో వారు నేను ఎంపీగా లేనప్పుడు కూడా ఆ నియోజకవర్గంలో పనిచేయడము పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీ వన్ ల్యాక్ థర్టీ వన్ థౌసండ్ మెజారిటీ మంచి మెజారిటీతో ప్రజలు గెలిపించడం జరిగింది దీంట్లో సాటిస్ఫాక్షన్ ఏంటంటే ప్రజలు గమనించినారు ఎవరు పనిచేస్తున్నారు ఎవరు చేయడం లేదో అని చెప్పి స్పష్టంగా కనబడుతుంది కాగా వెంకటస్వామి గారు అక్కడ పార్లమెంట్ సభ్యులుగా అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి వారన్నా వారి కుటుంబ సభ్యులు నేనైనా ఇప్పుడు వంశీ అన్న కానీ కాంగ్రెస్ తరఫు నుంచి గెలవడం జరిగింది దేశవ్యాప్తంగా చూసుకుంటే ప్రజలందరూ కూడా ఒక విచిత్రమైన తీర్పు ఇవ్వడం జరిగింది మీరు చూసినారు అసెంబ్లీ ఎలక్షన్స్లో ఒకవైపు కేసీఆర్ని ఓడించారు ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డిని ఓడించారు కేంద్రంలో మోడీ గారు ఏదైతే అంటున్నారో నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్పి వారికి కూడా ఒక సరైన గుణపాఠం నేర్పించారు అంటే అన్నిట్లో ఈ ముగ్గుట్లో కామన్ ఏముందంటే అహంకారం అహంకారం ఎవరైతే సత్తాలో ఉన్నప్పుడు చూపిస్తారో ప్రజలు వారికి సరైన గు గుణపాఠం నేర్పిస్తారు ప్రజాస్వామ్యం ఈ దేశ ప్రజలందరూ కూడా ప్రజాస్వామ్యంని గౌరవిస్తారు ప్రజల ప్రేమ గెలిపించుకోవాలి కానీ అహంకారంతో నేను ఇష్టం వచ్చినట్టు చేస్తాను ప్రజలు నా వైపే ఉన్నారని ఏదైతే ఊహించుకుంటారో దాన్ని ఒక మంచి లెసన్ ప్రజలందరూ కూడా ఈ తీర్పులో ఇవ్వడం జరిగింది ఇది ప్రజా నాయకులందరికీ కూడా ఏ పార్టీ అయినా కానీ మీరు ప్రజల సేవ చేయండి మీరు ప్రజల సేవ చేసినప్పుడు ప్రజలు దాన్ని ఆదరించి వాళ్ళు గెలిపిస్తారు అయితే ఇది చాలా సంతోషంగా ఉంది కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో గెలవడము కేంద్రంలో మంచి సీట్లు గెలవడము ఎన్డీఏ ప్రభుత్వము వీక్ కావడము ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వము ఎప్పుడు ఈడీ సిబిఐ అని చెప్పి ఎవరికైతే వారికి అనుకూలంగా ఉంటారో వాళ్ళ మీద ఈడీ సిబి సిబిఐ ఉండదు ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళపైన ఈడీ సిబిఐ అన్నీ కూడా ఉపయోగిస్తారు నా పైన కూడా అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్లో చేయడం జరిగింది కానీ ఏమీ దొరకలేదు వారికి కేవలము ఆ అంశంనే వాడుకొని గెలవాలని ఏదైతే అనుకుంటున్నారో ప్రజలందరూ కూడా ఒక సరైన గుణపాఠము అందరికీ నేర్పించడం జరిగింది ఇదే కోరుకున్నాము దేవునికి మొక్కినాము ప్రజలందరూ కూడా బాగుండాలి ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రజల సేవ చేస్తూ ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి మొక్కడం జరిగింది ప్రత్యేకంగా తిరుమల దేవస్థానము మీ అందరు తెలుసు మా నాన్నగారు వెంకటస్వామి గారు కూడా ఎప్పుడు ఇక్కడ తిరుపతికి తిరుమలకి వచ్చేవారు ఇక్కడ యాభై రూమ్ల గెస్ట్ హౌస్ కూడా ప్రజల కోసం కట్టించడం జరిగింది ఇప్పుడు ఆ రూల్స్ ప్రకారంగా ఏదైతే ఉందో ఇరవై సంవత్సరాలు పూర్తిగా సో మేము ఎల్లప్పుడూ తిరుమ తిరుపతి తిరుమల దేవుణ్ణి మొక్కుకొని మేము ముందుకు వెళ్తున్నాము సో అలాగే ఈరోజు ఇక్కడ ఫ్యామిలీతో వచ్చి పూజలు చేయించడం జరిగింది థ్యాంక్ యూ